హాయ్ అండి, Laxmi prabha kitchenకి స్వాగతం. ఈరోజు నేను గోరుచిక్కుడు ముద్దకూర తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు గోరుచిక్కుడు కర్రీ చేయడం చూపిస్తాను. ఆయిల్ 2 స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేగనిద్దాం. ఆనియన్ వేగింది. ఇప్పుడు గోరుచిక్కుడు ఉంది కదా, అది వేసుకుందాం. ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిద్దాం మూత పెట్టి. చూద్దామండి, 2 నిమిషాలు అయింది. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు మళ్ళీ బాగా కలుపుకొని కొద్దిగా పసుపు, ఇప్పుడు ఒక చిన్న కప్పుతో వాటర్ వేసుకొని 2 విజిల్స్కి ఉడికించుకుందామండి. 2 విజిల్స్కి ఆపేస్తాను. కుక్కర్ వేరే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ వేరుశనగ పలుకులు వేసాను, వేయించుకుందాం. శనగపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు. మీరు కావాలంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, నేను కారం వేసుకుంటానండి. ఎండు కొబ్బరి కొద్దిగా. స్టవ్ ఆపేసుకుంటానండి, వేడి మీద వేగిపోద్ది. చల్లారనిచ్చి పౌడర్ చేసుకుందాం. ఉడికిపోయిందండి, చూద్దాము. ఈ వాటర్ ఉంది కదండి, వాటర్ అయ్యే వరకు కొంచెం దగ్గరికి ఇంకేలాగా స్టవ్ మీద పెట్టాను. దగ్గరికి అయిపోయిందండి. కొద్దిగా కారం వేసుకుంటున్నాను, మన టేస్ట్కి తగ్గ కారం. కారం వేసుకున్నాను కదా, బాగా కలుపుకుంటున్నాను. మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ పౌడరు, ఇది వేసుకుందాం. రైసు, చపాతీ, రోటీ అన్నిటికీ బాగుంటుందండి కర్రీ ముద్దకూర. బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలాగా అంతా పట్టేలాగా కలుపుకుందాం మసాలా పొడి అంతా. గోరుచిక్కుడు ముద్దకూర రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బౌల్లో సర్వ్ చేసుకుందాము. రెడీ అయిపోయిందండి గోరుచిక్కుడు ముద్దకూర. చపాతీ, రోటీ, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు టేస్ట్ చేసి చెప్పండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.